Welcome to A V news. Ambedkar Konaseema జిల్లా అంబాజీపేట మండల ఆఫీసులో ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ, మంత్రి వాసంశెట్టి సుభాష్ ఈ ప్రెస్ మీట్లో మాట్లాడుతూ గంజాయి మాఫియా గురించి తెలిసినా అమ్ముతున్నట్టుగాని ఎవరైనా సప్లై చేస్తున్నట్టుగాని తెలియపరిచిన వారికి ఐదు వేల రూపాయలు తన సొంత డబ్బులు ఇస్తానని ఆయన ప్రకటన చేశారు. అంతేకాకుండా తెలియపరిచిన వారి వివరాలు గోప్యంగా ఉంచుతామని అన్నారు.
నిన్న నేను వ్యక్తిగతంగానే ప్రకటన చేయడం జరిగింది. ఎవరైతే గంజాయి చేస్తున్నారో వాళ్ళ వివరాలు నాకు తెలియజేస్తే, తెలియజేసిన వ్యక్తి ఎవరైనా కానీ వాళ్ళ వివరాలు గోప్యంగా ఉంచి వాళ్ళకి ఐదు రేపు ఐదు వేల రూపాయలు ఇస్తానని ప్రకటించడం జరిగింది. అది నేను వ్యక్తిగతంగానే ఇస్తాను తప్ప ప్రభుత్వం నుంచి కాదు. అదేవిధంగా నిన్న సాక్షి టీవీ, డప్పు టీవీ, ఆ టీవీ ఇక్కడ ఉన్నారా? అయితే ఉండరు, ఇటువంటి వాటికి ఉండరు. కానీ ఏదేమైనప్పటికీ వాళ్ళు డప్పు వాళ్ళు కొట్టుకోవడం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా వాళ్ళకి ఏమి చెయ్యాలో పాలుపోక నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు వచ్చేస్తాయని ప్రచారం చేసిన డప్పు సాక్షి టీవీకి పదకొండు సీట్లు వచ్చిన తర్వాత మతిపోయి పిచ్చి తిరుగులు తిరుగుతూ పిచ్చి వాగులు వాగుతూ తిరుగుతూ ఉన్నారు. నిన్న గంజాయి చేసేవారు నా వెనకాల ఉంటూ నా అనుచరుడు అంటూ అతను నూట డెబ్బై ఐదు కేజీలు బా సారీ రెండు వందల కేజీలు ఎంతో గంజాయితో కట్టుబడి పట్టుబడిపోయాడు ఎక్కడ హైదరాబాద్లో అని చెప్పారు. నేను ఈరోజు చెప్తా ఉన్నాను, అతను కానీ వాళ్ళు కానీ నా అనుచరుడు పట్టుబడ్డాడని నిరూపించగలిగితే నేను ఈరోజే మంత్రి పదవికి నా ఎమ్మెల్యే సభ్య సభ్యత్వానికి కూడా రాజీనామా చేయడానికి నేను సిద్ధం. మా ప్రభుత్వం ఈ ఎన్డీఏ కూటమి పూర్తిగా కట్టుబడి ఉంది ఈ గంజాయికి ఎట్టి పరిస్థితుల్లో ఉక్కుపాదంతో తొక్కుతామని. ఖచ్చితంగా ఈ గంజాయిని పెంచిపోసిన వైసీపీ ప్రభుత్వం కుర్రవాళ్ళ జీవితాలతో ఆడుతూ ఆడుకుంటా ఉన్నారు. పూర్తిగా ఉద్యోగాలు లేవు, పరిశ్రమలు రాకుండా చేశారు. ఉన్న పరిశ్రమలు కూడా ఎనిమిది పరిశ్రమలు, ముఖ్యమైన పరిశ్రమలు మన రాష్ట్రాన్ని వదిలి వెళ్ళిపోయాయి. నిరుద్యోగం పెరిగిపోయింది. ఆ టైంలో గంజాయి సప్లై చేసి ఈ వైసీపీ నాయకులందరూ కూడా పబ్బం గడిపారు. మరి ఈరోజు వాళ్ళకి గంజాయి నుంచి ఈ ఆదాయం కానీ అలాగే అవినీతి నుంచి ఆదాయం కానీ రాకపోవడంతో ఈ సాక్షి టీవీని ఎట్టుకుని బ్లాక్మెయిల్ రాజకీయాలు చేస్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ వాళ్ళ నాయకుడు సాక్షి టీవీ అధినేత వాళ్ళ నాయకుడు మరి అక్రమ కేసు అక్రమ అక్రమంగా సంపాదించిన ఏదైతే సంపాదన ఉందో దాని నిమిత్తం కోర్టుగా హాజరవ్వమని ఆల్రెడీ నోటీసులు ఇవ్వడం జరిగింది ఆయనకి. మరి ఆ పనిలో ఉండకుండా వాళ్ళు కష్టపడి ఎదరోళ్ళ మీద దెయ్యాలు వేదాలు వల్లించినట్టు ఎదరోళ్ళ మీద నెపం పడేద్దామనే ఇదితో తిరుగుతూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ మేము అవి స్పోర్టివ్గా తీసుకుంటాం. వాళ్ళని పత్రికే కాదు, అది డప్పు ఛానల్, డప్పు పేపర్ అని అందరికీ తెలుసు. వాళ్ళు డప్పు వాళ్ళు కొట్టుకోవడానికి పెట్టిన ఛానల్ ఇది. ఏదేమన్నప్పటికీ నిజంగా మీరు వింటా ఉన్నారు, ప్రెస్ వాళ్ళు విన్నారు, సభ్య సమాజం ఉంది. ఎన్డీఏ కూటమి కలిసి వస్తుంటే సింహం సింగిల్గా వస్తుంది, జగన్ సింగిల్గా వస్తాడన్నారు. సింగిల్గా కాదు, ఏకంగా పది సీట్లు ఇచ్చారు ప్రజలు. మరి ఆ పదకొండు మంది అసెంబ్లీని ఫేస్ చేయొచ్చు కదా, రారు, భయం, అవినీతి గురించి.
శ్రీనిధి కానివ్వండి, ఆసరా కానివ్వండి, ఇటు ఆ పథకాల్లో అవినీతి జరిగిందని డ్వాక్రా గ్రూపు సంఘాలు మొన్న ఇక్కడ ధర్నా చేశాను అంబాజీపేటలో.
నాకు కంటిన్యూ చేయండి సార్.
మరి మేము తీసుకోని లోను కట్టమంటున్నారు, మేము తీసుకోలేదు, మా పేరు మీద ఎవరో లోన్ తీసుకున్నారు, అది కట్టమంటున్నారు.
సార్ ఇప్పుడు సార్ సార్ చిన్న.
ఇది అధికారులు చేసిన అవినీతి కాదు, మీరు అందరూ గమనించాలి.
అటువంటిపై ఎటు ఎటువంటి చర్యలు తీసుకున్నారు?
ఈ వైసీపీ ప్రభుత్వం for example labour labour ministry తీసుకోండి, మన కార్మిక శాఖ తీసుకోండి. ఆ కార్మిక శాఖలో ముఖ్యంగా ఈ థర్డ్ పార్టీ ఏజెన్సీస్ అని ఒక ప్రైవేట్ ఏజెన్సీస్ పెట్టి అధికారులను కలిపి ఫ్యాక్టరీస్ మీద పంపడం, డబ్బులు డిమాండ్ చేయడం, ఫుల్గా సంపాదించుకోవడం, దానికి అధినేత ధనంజయ రెడ్డి గారు. అలాగే ఒక్కో శాఖను ఒక్కొక్కరు హోల్డ్ చేశారు. అధికారులు ఇరుక్కుపోయేలాగా అధికారుల చేత అవినీతి చేయించారు. ఎవరు ఏ అవినీతి జరిగినా ఇబ్బంది పడవలసిన పని పరిస్థితి ఏం లేదు. అందరినీ గుర్తిస్తారు, అందరూ తప్పు చేసిన వాళ్ళని వదిలే ప్రసక్తి లేదు. ఈ ఐ గత ఐదేళ్లు కూడా పూర్తిగా అవినీతి. ఇసుక తీసుకుంటే అవినీతి, మద్యం తీసుకుంటే అవినీతి, పూర్తిగా అవినీతి. ఇసుక పది టన్నుల ఇసుక యాభై వేలకి అమ్మేవారు. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రాగానే ఇసుక ఫ్రీ పాలసీగా వదలడం జరిగింది. అలాగే మద్యం ఇంకా ఒక నెల కాంట్రాక్ట్ ఈ టర్మ్ ఇంకా అవ్వలేదు కాబట్టి వచ్చిన తర్వాత కూడా దాని మీద కూడా న్యాయమైన మద్యం బజార్లో ఉంటుంది. పూర్తిగా సొంత కంపెనీలు పెట్టేసి అదేదో భూమి భూము ప్రెసిడెంట్ మేడలో ఇలాంటి దరిద్రమైన మోడల్స్ బ్రాండ్లన్నీ పెట్టి ప్రజా ఆరోగ్యాలతో ఆడుకున్నారు. ఆరోగ్యాలతో ఆడుకోవడమే కాక ప్రైవేట్ హాస్పిటల్స్ని ప్రమోట్ చేసి జనాన్ని అన్ని రకాలుగా దెబ్బతీశారు, అన్ని వ్యవస్థల్ని దెబ్బతీశారు. కాబట్టి ఈ ప్రభుత్వం, ఈ వైసీపీ అనే మాట జనం త్వరలో పూర్తిగా మర్చిపోతారు. ఆల్రెడీ మర్చిపోయి పదకొండు సీట్లు ఇచ్చారు పొరపాటున. తర్వాత కూడా ఇంకా ఆ సీట్లు కూడా ఆశించక్కర్లేదు వాళ్ళ నుంచి. ఈ మరొక ప్రజాశాంతి పార్టీ ఈ ప్రజాశాంతి పార్టీతో పోరాడుతుంది నెక్స్ట్ వైసీపీ పార్టీ, అందులో ఏ విధమైన సందేహం లేదు.
సార్, కార్మికులకి, అసంఘటిత కార్మికులకి కార్మికులకి గత ప్రభుత్వ ప్రేమ.
పూర్తిగా చెప్తున్నాను కదా, భవన నిర్మాణ కార్మికులు ఉన్నారు, వాళ్ళకి చెందవలసిన మూడు వేల కోట్ల రూపాయలని డైవర్ట్ చేశారు. ఈఎస్ఐ హాస్పిటల్స్ ఉన్నాయి, ఈ కార్మికులందరికీ వైద్యం చేయడానికి ఈఎస్ఐ కార్డు మీద వైద్యం చేయడానికి.